పార్టీ ప్రక్షాళన దిశగా వైసీపీ అధినేత జగన్ తీసుకుంటున్న నిర్ణయాలు అంతిమంగా పార్టీకి మేలు చేస్తాయా లేక నష్టం చేస్తాయా అన్న దానిపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇంతకాలం పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపై ఏ విధమైన నిఘా ఉంచని పార్టీ అధిష్టానం ఇప్పుడు ఉన్నట్టుండి వారిని మార్చడం ద్వారా ఏ సంకేతాలు ఇవ్వబోతోంది అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఇసుక దోపిడీ, మద్యం కుంభకోణాల విషయంలో ఆరోపణలు వచ్చిన సమయంలోనే కొంతమంది మంత్రులను గాని ఎమ్మెల్యేలపై గాని చర్యలు తీసుకుని ఉంటే ప్రజల్లో విశ్వసనీయత పెరిగి ఉండేదని, ఇప్పుడు ఎన్నికల చివరి వరకు కొనసాగించి ఇప్పుడు మార్చడం ద్వారా పెద్దగా ప్రయోజనం ఉండదన్నది కొంతమంది వాదన. మరోపక్క సంక్షేమ పథకాల అమల్లో మంచి పేరు తెచ్చుకున్నప్పటికీ మౌలిక సదుపాయాల కల్పనలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అలాగే యువతకు ఉద్యోగ అవకాశాల విషయంలో కూడా ప్రభుత్వ వ్యవహార శైలి సంతృప్తికరంగా లేదని కొంతమంది అంచనా. దాంతో చేయబోతున్న మార్పులు పార్టీకి ఎక్కువ నష్టం తెచ్చే అవకాశం ఉందని, ఎందుకంటే ఇతర పార్టీలైన జనసేన, తెలుగుదేశం పార్టీల్లో సీట్లు ఖాళీ లేని వాతావరణం ఉన్నందున అభ్యర్థులు మార్చినా పెద్దగా నష్టం ఉండదని వైసీపీ అధిష్టానం ఆలోచిస్తోందని, అయితే సరైన కారణం లేకుండా తమను మార్చడంపై అసంతృప్తితో ఉన్న అభ్యర్థులు రెబల్స్ గా పనిచేసే అవకాశం ఉందని, వీరు ఇండిపెండెంట్ గా పోటీ చేయడము లేదా కొత్తగా సీటు సంపాదించిన అభ్యర్థి ఓటమికి పనిచేసే అవకాశం ఉందన్నది కొంతమంది అంచనా. ఇటీవల మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే ఉదంతం కూడా దీనికి ఉదాహరణగా నిలుస్తుంది. ఇన్ఛార్జిగా తొలగించడంతో వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను అని ఇప్పటికే ప్రకటించిన ఆయన నూతన ఇన్ఛార్జిగా నియమించిన గంజి చిరంజీవి మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చినప్పుడు తిరస్కరించడం చూస్తే ఆయన గంజి చిరంజీవి ఓటమి దిశగా పనిచేసే అవకాశం కూడా కనిపిస్తోంది. అలానే 30 నుంచి 50 మంది సిట్టింగ్ అభ్యర్థులను మార్చుతారని ప్రచారం జరుగుతున్న దరిమిలా వారు పార్టీ గెలుపు కోసం ఏ మేరకు పనిచేస్తారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.